వస్తాను, రిజిస్ట్రేషన్ చేసుకునేకే వస్తాను రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి. నలభై లక్షలు క్యాష్ తీసుకుని వస్తున్నాను. ఫైనాన్స్ కూడా కొంచెం తీసుకున్నాను. ఆ శాలరీ వస్తుంది కదా, ఈఎంఐ రూపంలో కట్టేస్తాను. దానికి ఏం పెద్ద ప్రాబ్లం లేదు. ఐదు నిమిషాలు టీ తాగి వచ్చేస్తాను. అన్న ఒక ఛాయ్ ఇవ్వండి. నువ్వు నువ్వే కదా చిన్నప్పుడు నువ్వు నేను ఆడుకుంటా అంటే మీ నాయన రే వీడి జతలో ఆడొద్దు చెడిపోతావు అని చెప్పి పిలుచుకుని వెళ్ళిపోయేవాడు, నువ్వే కదా?
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
నీ అబ్బా, రే రే నేను రా నీ ఫ్రెండ్ని రా, క్లాస్మేట్ రా నేను. అయితే గుద్దేస్తున్నావు కదరా. రే నువ్వు నేను కలిసి చదువుకున్నాం రా, ఫ్రెండ్స్ రా. తెలిసిన వాళ్ళకి చెయ్యి ఎత్తకూడదురా. వచ్చి గుద్దేస్తున్నావు కదరా, అందుకు కొడతా ఉండేది. ఫ్రెండ్ అయితే కొట్టకూడదా? ఫ్రెండ్స్ మీద పరిచయం ఉన్నోళ్ళ మీద చేయి ఎత్తకూడదురా. హలో యాడున్నావురా, తొందరగా రా ఇక్కడ. ఐదు నిమిషాలు రా, ఐదు నిమిషాలు. ఏమి ఏమి వీడు నీకు తెలుసా?
లేదు.
నీకు వీడు తెలుసారా? మీరేమైనా క్లాస్మేట్సా?
లేదే.
ఏయ్ వీడిని కొట్రా కొట్రా.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
సార్
హలో, ఎవరు?
ఈడ మార్కెట్ ఏరియాలో ఐదు నిమిషాలు కరెంట్ తీయండి సార్, ప్లీజ్ సార్.
ఎందుకు?
ఏం లేదు సార్, నా లవర్కి కలిసి వచ్చింటే తన హస్బెండ్ వచ్చేస్తున్నాడు సార్. ప్లీజ్ సార్ తీయండి సార్, సార్ పుణ్యం వస్తుంది సార్. ఐదు నిమిషాలు కరెంట్ తీస్తే నేను ఇంటి బయట వెళ్ళిపోతాను సార్. దాక్కుని ఉన్నాను సార్, తీయండి సార్.
యా ఏరియా?
వెజిటబుల్ మార్కెట్ ఉంది, దాని పక్కనే ఫెస్ట్ ఉంది సార్.
ఆ సందులో యా ఇల్లు?
ఫెస్ట్ సందులోనే ఫస్ట్ ఇల్లు సార్, బ్లూ కలర్ అడే sir, double of tier.
Blue double అఫ్టీరా? దాంట్లో ఆడ దాక్కున్నారా?
హాల్ పక్కన కిచెన్ రూమ్ ఉంది సార్, దాని పక్కనే ఒక చిన్న రూమ్ ఉంది సార్, దాంట్లో దాక్కుని ఉన్నాను సార్. మీరు ఫస్ట్ కరెంట్ తీసేయండి సార్.
కరెంట్ తీస్తాం కానీ లేయి.
నీ ప్రశ్నలు నీవే, ఎవ్వరో బదులివ్వరుగా. నీ చిక్కులు నీవే, ఎవ్వరూ విడిపించరుగా.